కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై పగబట్టినట్టు వ్యవహరిస్తుంది. పంట పెట్టుబడి సాయంగా అందిస్తున్న రైతు భరోసాలో కోతలకు మళ్లీ రంగం సిద్ధం చేస్తుంది. ఈ యాసంగి సీజన్లో సాగు చేసిన భూమికే రైతు భరోసా పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది. ఇందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలే నిదర్శనంగా నిలుస్తున్నాయి. అంటే యాసంగి నుంచి పంట వేస్తేనే పెట్టుబడి సాయం అందుతుంది. లేదంటే నయా పైసా రాదు. దీనికోసం ఇప్పటికే శాటిలైట్ ద్వారా సాగు విస్తీర్ణాన్ని లెక్కించే సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. ప్రస్తుతం వ్యవసాయ యూనివర్సిటీలో ప్రయోగ దశలో ఉన్న ఈ సాంకేతికత త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. ఆ వెంటనే పంటల విస్తీర్ణాన్ని లెక్కించి సాగు చేసిన భూములకు మాత్రమే రైతు భరోసా అందించనున్నారు. వ్యవసాయంపై నమ్మకం కోల్పోయిన అన్నదాతలకు ఆర్థిక భరోసా ఇచ్చి భూమిని సాగులోకి తీసుకొచ్చి దిగుబడులు పెంచే బృహత్తర లక్ష్యంతో కేసీఆర్ ప్రభుత్వం రైతుబంధు పేరుతో పెట్టుబడి సాయం అందించే పథకానికి శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని భారంగా భావించి కోతలు పెడుతూ అన్నదాతలను వేధిస్తుంది. ఇప్పటికే ఒకసారి పూర్తిగా రైతు భరోసా ఎగ్గొట్టిన సంగతి తెలిసిందే. ఎకరానికి 15,000 సాయం చేస్తామని ఎన్నికల ముందు చెప్పి ఇప్పుడు 12,000కు తగ్గించి రైతులను మోసం చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు వేసిన పంటకే పెట్టుబడి సాయం అంటుంది. తద్వారా దాదాపు 90 లక్షలకు పైగా ఎకరాల్లో రైతులు నష్టపోతారని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. వానాకాలంతో పోల్చితే యాసంగిలో సాగు సగమే ఉంటుంది. వానాకాలంలో 136 లక్షల ఎకరాల్లో పంటలు సాగైతే యాసంగిలో కేవలం 60 నుంచి 65 లక్షల ఎకరాలు సాగవుతాయని గణాంకాలు చెబుతున్నాయి. ఈ లెక్కన యాసంగిలో 70 నుంచి 75 లక్షల ఎకరాలకు రైతు భరోసాలో కోత పడుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం సగటున ప్రతి సీజన్లో 153 లక్షల ఎకరాలకు రైతు బంధు పంపిణీ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం కొర్రీల కారణంగా తాజాగా ముగిసిన వానాకాలంలో 145.73 లక్షల ఎకరాలకు మాత్రమే రైతు భరోసా విడుదల చేసింది. ఈ లెక్కన యాసంగిలోనూ 8,760 కోట్ల రైతులకు చేరాలి. కానీ సాగు చేసిన భూమికే రైతు భరోసా అంటే 3600 నుంచి 3900 కోట్లు మాత్రమే పంపిణీ అవుతాయని చెబుతున్నారు. ఈ లెక్కన రైతులు ఏకంగా 5,000 కోట్ల వరకు నష్టపోతారని అంటున్నారు. కేసీఆర్ హయాంతో పోలిస్తే రాబోయే యాసంగిలో 88 నుంచి 93 లక్షల ఎకరాలకు పెట్టుబడి సాయం కోత పడుతుందని స్పష్టం చేస్తున్నారు. సాగు విస్తీర్ణం లెక్కలకు శాటిలైట్ సర్వే సాంకేతికతను వినియోగించాలనే సర్కార్ నిర్ణయంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రపంచమంతా రైతులకు మేలు చేసేందుకు సాంకేతికతను వినియోగిస్తుంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రం రైతులకు నష్టం చేసేందుకు సాంకేతికతను వినియోగిస్తుందని ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం ప్రస్తుతం ప్రతి సీజన్లో ఏ పంటలు ఎన్ని ఎకరాల్లో సాగయ్యాయో లెక్క తేల్చేందుకు ఏఈఓల ద్వారా సర్వే చేయిస్తుంది. ఈ విధానంలో సాగు లెక్కలు సరిగా రావడం లేదని, అవకతవకలు జరుగుతున్నాయని, రైతు భరోసా భారం పెరిగిపోతుందని వ్యవసాయ శాఖ భావిస్తుంది. ఈ నేపథ్యంలో సాగు విస్తీర్ణాన్ని ఏఈఓల ద్వారా కాకుండా శాటిలైట్ ద్వారా చెల్లించాలని నిర్ణయించింది. ఇప్పటికే ఇందుకు సంబంధించి శాటిలైట్ సాంకేతికత వినియోగంపై వ్యవసాయ యూనివర్సిటీలో ప్రయోగం చేస్తున్నారు. యూనివర్సిటీ డిజిటల్ వింగ్ విభాగానికి ఈ బాధ్యతను అప్పగించారు. ఇది తుది దశలో ఉన్నట్టు సమాచారం. మరికొద్ది రోజుల్లో ప్రయోగం పూర్తవుతుందని, శాటిలైట్ సాంకేతికత ఆధారంగా సాగు విస్తీర్ణాన్ని ఎంత మేరకు కచ్చితత్వంతో లెక్కించాలనే అంశాన్ని తేల్చుతారని సమాచారం. ఆ తర్వాత ఈ సాంకేతికతను రాష్ట్ర వ్యాప్తంగా వినియోగించనున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మొదలు రైతులకు పెట్టుబడి సాయం అందడం గగనమైపోయింది. ప్రతి సీజన్లో ఏదో ఒక కొర్రీతో ఎగ్గొడుతూనే ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు సీజన్లు ముగియగా ఈ యాసంగితో ఐదో సీజన్ వస్తుంది. నాలుగు సీజన్లలో తొలి యాసంగి మినహా ఏ సీజన్లోనూ పూర్తి స్థాయిలో రైతు భరోసా ఇవ్వలేదు.